చర్చల పేరుతో కాలయాపన చేస్తూ కార్మికుల జీవితాలతో ప్రభుత్వం ఆటలాడుతుందని GVMC contract workers union నాయకులు గొలగాని అప్పారావు, రాంబాబులు ఆరోపించారు. కాంట్రాక్ట్ కార్మికులను పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలనే ప్రథమ డిమాండ్తో జీవీఎంసీ కాంట్రాక్ట్ కార్మిక సంఘం ఆధ్వర్యంలో పారిశుద్ధ్య కార్మికులు చేపట్టిన నిరవధిక నిరసనలో భాగంగా భిక్షాటన చేపట్టారు. పండుగ ముందు కార్మికులు పస్తులు ఉండేలా ప్రభుత్వం దుర్మార్గంగా ఆలోచన చేస్తుందని ఆరోపించారు. చర్చల పేరుతో కాలయాపన చేస్తూ కార్మికుల పొట్టను కొడుతోందని మండిపడ్డారు. న్యాయమైన డిమాండ్లను పరిష్కరించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల్ని పర్మనెంట్ చేయాలని నినాదంతో రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజుకి 16 రోజుల నుంచి సమ్మె చేస్తున్నాము. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ వర్కర్లందరినీ పర్మనెంట్ చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చేస్తుంటే రేపు చర్చలు, ఎల్లుండి చర్చలు, మరుసటి రోజు చర్చలు, రోజుకి రేపురా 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 అనేసి మన సమస్యలు పరిష్కారం చేయకుండా చర్చల పేరుతో టైం వృధా చేస్తున్నారు సీఎం గారు. దయించి మీరు చెప్పదలుచుకున్నది ఏమైనా ఉంటే సూటిగా చెప్పండి.
ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా మీకు అందరినీ కూడా పర్మనెంట్ చేస్తాము, ఆ పర్మనెంట్ చేయడానికి మేము హామీ ఇస్తున్నానని ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ సందర్భంగా జీవో రిలీజ్ చేశారు. కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తామని జీవో రిలీజ్ చేశారు. ఆ జీవోలోని లొసుగులు ఏంటంటే మొత్తం ఎవరైతే హౌసింగ్ సోర్సింగ్ లో ఉన్నారో వాళ్ళ సీనియారిటీ పెట్టి, ఆ డేట్లు పెట్టి, ఆ రకంగా మొత్తం ఆ జీవోని ఇంప్లిమెంట్ చేయకుండా మున్సిపల్ కార్మికులు పర్మనెంట్ కాకుండా అడ్డుకుంటుంది. కాబట్టి ఇమీడియట్లీగా ఆ జీవోని అమలు పరిచేలాగా మొత్తం మున్సిపల్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేయాలని సిఐటియుగా అడుగుతున్నాం. అదే రకంగా ప్రతి మున్సిపల్ కార్మికులు కూడా 20 సంవత్సరాలు.